వీళ్ళకి వచ్చేసి పాల కేంద్రం ఉందన్నమాట. పాలు మొత్తం మనకి మా ఊర్లో డైరీ ఎలానో వీళ్ళ పాల కేంద్రం అనేది ఇక్కడ నడిపిస్తుంటారు అనమాట. కొన్ని పాలు తీసుకొని ఎన్ని మీటర్లు చూసారు అక్కడ మిషన్స్, ఇవన్నీ నాలుగు మిషన్స్లు అనమాట. ఇప్పుడైతే ఇదో పాలు అట్లా చెక్ చేసి చిన్న ఒక తీసుకొని దాంట్లోకి అయితే పెట్టేస్తుంది మా చెల్లెలు అనమాట. ఇదో ఆ పాలు డిగ్రీ చెక్ చేస్తుంది అనమాట. ఇదొకటి, ఇంకా ఏమేమి మిషన్లో నాకు తెలియదు కానీ ఇట్లా వీళ్ళు పాల కేంద్రం అదో పైన అవి ఎన్ని పాయింట్లు వస్తాయి అది అట్లా అన్నీ చూపిస్తుంది అనమాట. దీనికి వచ్చేసి సోలార్ సిస్టమ్ ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటుంది అనమాట. దీనికి మాత్రమే, ఇంట్లోకి లేదు. అవి ఎలా చేస్తుందంటే కొన్ని పాలు తీసుకొని అక్కడ వేసేసి అక్కడ ఇంకా అక్కడ పెట్టేసి ఇక ఇంకా పాలు వేయించుకొని డిగ్రీ ఎలా వచ్చిందని వాళ్ళకొక చూడండి. ఇక ఇప్పుడైతే మంచిగా చెక్ చేస్తుంది. ఆ పాలు మొత్తం తీసేసి పక్కన వేసేసింది. న్యూగా పాలు వేసుకుంది. పాలు వేసుకున్న తర్వాత అందులో ఒకసారి పెట్టేసింది. అందులో గ్రిప్ ఉంటుందేమో తెలియదు. అందులో పట్టేసి అది ఎలా ఏంటి అనేది ఒకసారి అది సెర్చ్ అవుతుందన్నమాట. సెర్చ్ అయిన తర్వాత అది ఎన్ని నిమిషాలు ఉండాలో కూడా తెలీదు, వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. మా చెల్లె అయితే చెక్ చేస్తుందన్నమాట ఎలా ఏంటి అని. దానికి అయిన తర్వాత మళ్ళీ ఇంకొక మిషన్కి దానికైతే పెడుతుంది చూసారా. అప్పుడు అదేందో బటన్ ప్రెస్ చేసింది. అది చూసారా, అవి ఎలా లోపలికి ఒకసారి బయటకు ఒకసారి ఎలా వస్తుంది, డిగ్రీ ఎలా వస్తుంది, పాలు ఎంత ఉన్నాయి అని అదొకటి అక్కడ చెక్ చేస్తుంటుంది. అక్కడ నంబర్లు పారుతుంటాయి అన్నమాట. అది చెక్ చేసి దాని పక్కది బిల్ అయితే వస్తుంది. అది అట్లా నొక్కేస్తే ఆ బిల్ అయితే వస్తుంది అనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో ఈ మిషన్ చూసేదాకా నాకు. వీళ్ళకి అసలు పాలు కొదువే లేదనమాట. ఇగో అట్లా చెక్ చేస్తే ఇక వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఇక వాళ్ళకి శాలరీ అట్లా పడుతుంది. ఇక ఈరోజైతే బయలుదేరాలి ఊరికి, అందుకని చెప్పేసి అందరూ అట్లా ఉరుసలోకి అయితే వెళ్ళామన్నమాట. ఈ గాజులు అలా కొనుక్కోవడానికి ఫస్ట్ వెళ్ళాము. మొత్తం అన్నీ ఒక మా వాళ్ళు, ఇక మళ్ళీ దేశముద్రలు అనమాట. ఇక్కడ వెళ్తున్న వాళ్ళందరూ మా వాళ్ళే. అక్కడ ఎవరో అట్లా షాప్ చూస్తున్నా. ఇక్కడ ఫస్ట్ అన్నీ ఒకసారి చెకప్ చేస్తారనమాట, ఏంటి ఎక్కడ అని. మేమైతే తినేసాం అందరము. తినేసి జస్ట్గా ఊరికి బయలుదేరాలి కదా, మళ్ళీ ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి అట్లా గాజులు అయితే వేయించుకోవడానికి అందరూ గాజులు అయితే తీసుకుంటున్నారు. అట్లా స్ట్రైట్గా వెళ్ళి బ్యాక్ వచ్చేసాం ఇంకొకటి ఇక్కడ చివరి దాకా. ఎందుకంటే ఇక్కడ కూడా అంగళ్ళు ఉన్నాయి. ఒక్కసారి మా వాళ్ళు తీసుకోరు, అన్ని అంగళ్ళు సెర్చ్ చేసి మళ్ళీ ఎక్కడ బాగుంటే అక్కడ తీసుకుంటారు అనమాట. గాజుల అంగళ్ళు మొత్తం అన్నీ చూసాం, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇప్పుడు అన్ని కొత్త బ్యాంగిల్స్. నాకు నాకు ఒక డౌట్ అనమాట, ఈ ఇన్ని రోజులు ఉన్న బ్యాంగిల్స్ అన్నీ ఏం చేశారు, ఇవన్నీ కొత్త కొత్త ఐటమ్స్ వచ్చేసాయి చూడండి, కొత్త బ్యాంగిల్స్ అన్నీ. పాత బ్యాంగిల్స్ అన్నీ ఏం చేశారు అస్సలు అర్థం కాలేదనమాట.
ఇది ఇక్కడ కొన్ని గట్టి గాజులు అయితే ఉన్నాయి. మా వాళ్ళు గట్టి గాజులు వేసుకోవాలని తిరుగుతున్నారు. అది అక్కడ అంగడి దగ్గర తిరిగి తిరిగి పెడుతున్నారు. ఇక సరేలే వాళ్ళు ఏ అంగడి దగ్గర నిలబడితే నేను అంగడి దగ్గరకు వెళ్దామని చెప్పేసి సైలెంట్గా ఇక్కడ నిమిషం చూస్తున్నా. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. టెడ్డీస్ బేర్ అనమాట అన్నీ మంచిగా చూస్తున్నాము. పిల్లలు ఇంట్లో చాలా టెడ్డీ బేర్స్ ఉన్నాయి కాబట్టి ఏం తీసుకోలేవు, ఒట్టి బ్యాంగిల్స్ మాత్రమే పిల్లలకి. చాలా చాలా టెడ్డీ బేర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు కొనేవాళ్ళే తక్కువ అయిపోయారు, వాళ్ళకే విసుగొచ్చేసింది. ఇదో మా పిన్నిను మా మా పిన్నిను మా పిన్ని కూతురు వెళ్ళి గాజులు బొంగి మళ్ళీ చూస్తుంది మా పిన్ని. వాళ్ళు మా పిన్ని వాళ్ళతో మా చిన్న పిన్ని వచ్చేసి అట్లా కాదు కానీ ఇక్కడ రాని మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళారు. ఇదో మా లావణ్య పిల్లలందరికీ ఐస్ క్రీమ్ ఇప్పిస్తుంది. అందరూ వెళ్ళారు కాబట్టి తలకు ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నారు. నేనైతే ఐస్ క్రీమ్ తీసుకొని వస్తానులే అని చెప్పేసి తీసుకొని తింటున్నారు అనమాట పిల్లలు. నేనైతే ఇక్కడ కొన్ని కొన్ని చూస్తున్నాను అనమాట, ఏటి తీసుకుందాం, నాకు కూడా ఇంట్లోకి ఏమన్నా అవసరం ఉన్నాయి, ఎందుకంటే నేను అస్తమానం బయటికి వెళ్ళడం కుదరదు కాబట్టి కొన్ని క్లిప్స్ అలానే స్టిక్కర్స్ అట్లా ఏదైనా చూద్దాము అనుకొని చూస్తున్నాను అనమాట. కొనుక్కున్నాను నేను కూడా పాపకి నాకు తీసుకోవాలి కదా ఏమన్నా బయటికి వెళ్ళాలేమని. చివరికి తిరిగి తిరిగి లాస్ట్కి ఇక్కడికైతే వచ్చి కూర్చొని ఇద్దాం. మా అనుష అప్పుడే వేయించుకుంది అనమాట గాజులు బ్యాంగిల్స్. చూసారా ఎంత మంచిగా తన దగ్గర సైడ్ బ్యాంగిల్స్ ఫోర్ ఉన్నాయి, వచ్చేటప్పుడు ఫోర్ వేసుకొచ్చింది. ఇగో మా మా పిన్ని కూతురు, కొత్త పెళ్ళి కూతురు, మా లావణ్య మా అనుష ఇద్దరు వేసుకున్నారు. ఇక <laughs> గాజులు పెట్టుకొని తిప్పుతున్నారు. ఇక నేను కూడా వేసుకున్న యాస్టీస్ అలాంటివి తీసుకున్నాను అనమాట. నేను చూపిస్తే ఇప్పుడైతే ఊరికైతే రెడీ అయ్యామన్నమాట, వెళ్ళాలి. ఇక ఫ్రెష్ అప్ అయిపోయి అందరూ మంచిగా రెడీ అయ్యి పిల్లల్ని కూడా రెడీ చేశాను. ఎందుకు కొంచెం లేట్ అయిపోయింది, అక్కడే మా మరిది బయటికి వెళ్ళాల్సి పని ఉండే, అందుకు వచ్చేలోపు లేట్ అయింది. అప్పుడే మేము వెళ్ళేసరికి ఒక మూడు అట్లా అయిపోయింది రెడీ అయ్యేసరికి. అదిగా బ్యాగులు అవి ఇవి పెట్టుకొని రెడీ అయ్యేసరికి దగ్గర దగ్గర అయిపోయింది, అక్కడే మూడు ఇరవై అయింది. సరేలే ఎలా అయితే ఏంటి అని ఇక రెడీ అవుతున్నాం. కొన్ని కొన్ని పూలు అయితే పెట్టుకున్నా. బేబీ హెయిర్స్ గ్రోత్ ఎక్కువ వస్తుందన్నమాట, మళ్ళీ ఎందుకో అర్థం కాలే. మంచిదే లేండి వస్తే. ఫుల్ హెయిర్స్ మొత్తం ఎక్కువైపోయింది. నా కొడుకు చూసారా అందరికీ హాయ్ చెప్తుండే, మీరు కూడా హాయ్ చెప్పండి ఓకేనా. ఇదే చివరి ఇక కొన్ని క్షణాలు మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. అక్కడ మా చిన్న పిన్ని ఉంది, ఆట పట్టిస్తుంది కదా, తీసుకో తీసుకో పర్వాలేదు అని. అందుకని మా పిన్న మా చిన్న పిన్నిని కూడా చూపిస్తాను రండి మీకు కూడా. అక్కడ నిలబడి ఏదో చేస్తుంది ఇంట్లోన. నేనైతే ఇక వెళ్ళొస్తాం పిన్ని అని చెప్తుండే, వెళ్ళిరండి అమ్మా ఇక మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు కదా అంటుంది. వస్తాం లే పిన్ని కొన్ని రోజుల తర్వాత వస్తాం ఇక అట్లనే ఉంటాం. అద్ద చూడండి మా చిన్న పిన్ని, ఈ పిన్ని సపోర్టింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట నాకు, చాలా మంచిది మా చిన్న పిన్ని నిజంగా. సరేలే ఇక తను వీడియోస్ తీసుకుంటుందని వదిలేసింది అలా. పాప అందరూ రెడీ అయ్యారు, బ్యాగులు కూడా రెడీ అయ్యారు. మార్నింగ్ ఇంకా ఒక్కటే బట్టలు వాష్ అనమాట. వాషింగ్ చేసి చేసి సాలైపోయి అలసిపోయామన్నమాట. ఇది చూసారా, బ్యాగ్ కూడా రెడీ అయినా. ఒక్కటే బ్యాగ్ తెచ్చా కానీ తెచ్చేటప్పుడు చిన్నగా ఉంది, వెళ్ళేటప్పుడు అంత పెద్దగా అయిపోయింది చూడండి. బ్యాగులు అన్ని బట్టలు అన్నీ మడిచి ఎవరికి వాళ్ళు ఇచ్చేసామన్నమాట. అందరివి వాష్ చేసాం కాబట్టి సపరేట్ సపరేట్ పెట్టారు. ఇక నావి కూడా తీసుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నా. ఇక మా అనుష మా మన అనుష వచ్చేసి మా లావణ్ణి బ్యాగులన్నీ తగిలించుకుంది పాపం. నా బ్యాగే అది. మా మరిది నా కొడుకు చూసారా ఊరికి పోతున్నామని ఫుల్ ఎంజాయ్ ఇద్దాం. మా మా రెండో పిన్ని అనమాట, మా లాస్ట్ పిన్ని, మా రెండో పిన్ని. ఇప్పుడైతే ఆటో ఎక్కాలి. ఇద్దో మా అనుష, మా లావణ్ణి. ఇదైతే ఆటో మా మరిదిదే. మా మరిది ఆటో తోలుతాడు, పాల కేంద్రం నడిపిస్తాడు, ఇక వ్యవసాయం కూడా చేస్తారనమాట మంచిగా. తోటలో అదే టమోటాలు, కంకిలు అట్లా అవన్నీ వేశారు, కందులు. లావ చూసారా పిల్లలు లవ్లీ. అట్లనే మా నా కూతురు, మా మా అనుష కూతురు, మా అనుష కొడుకు అందరినీ బ్యాగులన్నీ వెనకాల వేసేసాం డిక్కీలో. ఇక చలో ఇక బెంగళూరు అన్నట్ల ఇక బెంగళూరు రెడీ అయిపోవాలి. వేప చెట్టు చూసారా, ఆకులే లేవు, మొత్తం అంతా కొమ్మలు కొమ్మలే ఉంది. అందరూ కూర్చుంటున్నారనమాట. నా కూతురు హాయ్ చెప్తుంది. అనూష కూడా ఎక్కి కూర్చోయింది అప్పుడే. కూర్చొని కూర్చొని ఇక నేను కూడా ఫుల్ బ్లాక్ అయిపోయినాను అనమాట. ఇక ఎండకు తిరుగుతూనే ఉంటే ఇక బ్లాక్ గారా చెప్పండి. ఏసీ గదిలో ఉన్నట్లు రూమ్లోనే ఉంటే ఏం కాదు, కానీ బయటకు వచ్చిన తర్వాత ఇలానే అయిపోతుంది అనమాట, ముఖం కందిపోతుంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పట్టించుకోకూడదు. లావణ్య అయితే ఎక్కి కూర్చుంది ఆటోలో అన్నట్ల. ఇక మా రాజేష్ రాలేదు, మా రాజేష్ మా సురేష్ ఇద్దరు మరుదులు రాలేదనమాట. మా అనుష, నేను మధ్యలో ఆ పక్క ఈ పక్క మా అనుష మా లావణ్ణి, వీళ్ళు చిన్నప్పటి ఇంకా ఇప్పుడు దాకా నన్ను మా వెనకాల వచ్చేసి మా పిన్నిలు ఇద్దరు కూర్చున్నారు. ఇదో కొత్త పెళ్ళి కూతురు అంటే ఇక వన్ ఇయర్ అయిపోయింది, ఇక అట్లా అనకూడదు సారీ. ఇక మా రాజేష్ అనే ఆటో తోలేది, మా మరుదులు, ఇదో అనుష కొడుకు, అందరూ మొత్తం నా కూతురు మొత్తం అన్ని కూర్చొని ఇక ఆటో అయితే వెనక్కి తీస్తున్నారు మా మరిది. వెళ్ళాలి ఇక, ఇంకా ఆ ఇంటికి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం, ఎవరు లేరు, తాళం వేసుకొని వచ్చేసామన్నమాట. వెళ్తున్న వెళ్తున్న దారిలో మా మరిది ఊరికనే ఉండలేక అక్క టమోటాలు ఉన్నాయి అన్నాడు అబ్బాయి. ఇక ఇంకా ఇక చూడండి ఇక ఎంత ఏ ఆపు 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 ఫస్ట్ ఆపు ఫస్ట్ ఆపు ఫస్ట్ ఆపు అంటున్నారు అనమాట. ఏ టైం అయింది అన్నా కూడా వదలలేదనమాట. ఇక చూడండి ఎక్కడ ఆటో నిలిపిండే తడువు అనమాట. ఇక ఉరికి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉరుకుతున్నారనమాట టమోటా తోటలోకి. ఎందుకంటే ఇక టైం అయిపోయింది, అందులో వేరే కవర్లు తీసుకొని సంచులు తీసుకొని టమోటాలు వీక్కునే వెళ్తున్నాం అనమాట. ఇక చూడండి మా చిన్న పిన్ని అందరూ దిగి వస్తున్నారు అనమాట. ఊరికే ఇట్లా టమోటాలు కంకిలు ఉన్నాయి అన్నారు. ఇక పూలు అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట, కోచుకొని కోసుకోవాలని చెప్పేసి ఇక వెళ్తున్నాం అనమాట. నడిచి వెళ్తున్నాం. అసలు నేను వీడియో తీసుకుంటే నడిచినట్లే అనిపించలేదు. చూడండి సూర్యోదయం ఎంత దాకా ఈవినింగ్ అయిపోయేస్తుంది. ఇది మొత్తం మా మరిది వాళ్ళదే పొలం అనమాట. మామిడి చెట్లు ఉన్నాయి, టమోటాలు, అట్లనే కంకిలు. ఏదో మా అనుష అందరూ వెళ్తున్నారనమాట. పాప కూడా వస్తుంది. మా అదో మా ముందర వెళ్తే మా పిన్ని కూతురు అనమాట. ఇదో ఇదే లాస్ట్ కాప్ అనమాట. ఇక ఇది ఒక్కటే తీసేసి చెట్లు తీసేస్తారు అనుకుంటున్నా. ఇంకా మిగతా ఉన్నాయి చెట్లు బాగానే, కానీ ఇక చిన్న చిన్నవి అవి, ఇక ఎవరు ఎక్కువ తీసుకోరు అందుకని. ఇక నేను అందరూ టమోటాలు పీకుతుంటే నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. వీడియో నేను కూడా టమోటాలు పీకానండి కొన్ని అట్లా వెళ్ళేసి. నేను టమోటాల కంటే పూలు ఉన్నాయి ఇక్కడ, పూలు పీక్కుందామని ఒక మా మైండ్ సెట్ ఉండింది. ఎందుకంటే పూజ చేసుకోవడానికి మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను పూలు పీక్కోవడానికి అయితే వెళ్దామని ఇట్లనే వెళ్తున్నా. చూసారు అన్ని టమోటాలు అన్నీ అట్లా మచ్చలా వచ్చినవన్నీ పారేసిండ్రు అనమాట. అవేం పనికిరావు ఎక్కువ మాగిండేవన్నీ. అన్ని టమోటా చెట్లు వేసుకున్నారంటే నిజంగా చాలా హ్యాపీ అనమాట. ఇట్లా దారం కడితే మంచిగా ఉంటాయి. మా నాన్న వాళ్ళు వేస్తారు కానీ టమోటాలు నీళ్ళ మట్టం అయిపోయింది, కొండలు అన్ని దగ్గరే, వీళ్ళకి నీళ్ళు కూడా మంచిగా అవుతాయి కాబట్టి పర్వాలే. ఎనీవే thank you. అక్కడ మా అనూష వచ్చేసి టమోటాలు పీకుతుంది, పూలు పీకుతుంది. ఇక్కడ మా లావణ్య టమోటాలు పీకుతుంది. నాకు ఈ పూల చెట్ల మీదే దాసి వెళ్ళిపోయింది అంతా. నేను అందుకని చెప్పేసి ఇదో పూల చెట్లు పూలు పీకడానికి అక్కడ ఒకటి ఒక లైన్ ఇక్కడ పెట్టారు, అక్కడ కొన్ని ఎక్కువ పెట్టారు. ఇదో అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టినా కూడా మంచిగా. నా కూతురు కూడా పీకుతుంది టమోటాలు పూలు. మా రమ్య వాళ్ళిద్దరూ పూలు పీకుతున్నారు ఒక సంచి చిన్నది ఒక బ్యాగ్ తీసుకొని. నేనైతే చెట్టు చెట్టుకి పోయి పూలన్నీ పీక్కుంటున్నాను అనమాట. మంచిగా ఉన్నాయి గుత్తులు గుత్తులుగా, అందుకని కోసుకుంటున్నా. టమోటాలు ఇక ఎందుకు అందరూ టమోటాలే పీకితే ఇంకెందుకని నేను పూల మీద కన్ను పడ్డది. ఇదో ఇట్లా ఎంత ముచ్చటగా ఉన్నాయంటే అంత బాగున్నాయి చెండు పూలు. మనం ఇక్కడ చెండు పూల అనుకుంటాం. ఇద్దో మా మరిది మా చెల్లి, ఇద్దో మా మరిది తింటున్నాడు అప్పుడే పచ్చిది ఒకటి పీక్కొని. ఇంకా మా మరిది అయితే కొన్ని కంకులు అయితే పీకారు. నాకు కూడా కంకులు తీయాలనిపించింది, అందుకని చెప్పేసి నేను కూడా ఇక వెళ్ళేసి తోటలోకి రాక్క అని అన్నాడు. ఇదంతా అన్నీ అయిపోయినాయి అప్పుడే కంకులు, ఇక వచ్చేసాయి పంటకి. ఇక వాళ్ళు తీసేసి అమ్మడం ఒకటే అనమాట. నేను అందుకని కంకుల్లోకి పోయి మళ్ళీ తీసాను అనమాట. నేను నిజంగా నాకు ఎందుకో కమ్ము కంకులు ఎంచడం చాలా హ్యాపీ అనిపించింది. లోపలికి వెళ్ళి మళ్ళీ అదో అన్నీ బాగా మంచిగా అప్పుడే అయిపోయింది అంతా. అది చూసారా ఎండిపోయింది, ఒక్కొక్కటి పచ్చగా ఉంటుంది అనమాట. ఊరికే ఇట్లా లాగితే వచ్చేస్తుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామంటే అసలు నన్ను అలా ఎలా ఎంజాయ్ చేయలేదు. ఏ కంకి కనిపిస్తే ఆ కంకి ఇక దగ్గరే కిందకి ఇట్లా చేయబెట్టాల్సిన అవసరం లేదు, ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తుంది. ఇక నాకు మా రమ్యకి కెమెరా ఇచ్చి మళ్ళీ పట్టుకో నాన్న అని చెప్పేసి ఇంకా కొన్ని ఎక్కువే తుంచాను అనమాట. నేను లోపలికి వెళ్ళేసి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఏదో ఒక హ్యాపీనెస్ చాలా నిజంగా మనకి ఈజీగా వచ్చేవి ఏదైనా తీసుకోవాలంటే చా ఈజీగా అంటే ఇట్లా తుంచడానికి అనమాట. చాలా హ్యాపీగా ఉంది. నువ్వు కూడా రమ్మని చెప్తున్నా. ఇక పూలు కూడా ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి, అందుకని ఆ పూలు కూడా కొన్ని కోస్తున్న బాబుని ఎత్తుకొని చాలా నవ్వు అనిపించింది. చాలా కంకిలు కోసామన్నమాట. అట్లుంటుంది, ఇక ఏం చేయలేము కదా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో.
చాలా నిజంగా ఎంజాయ్ అనమాట. మనకు తెలియకోకున్నట్లే మనం వెళ్ళేటప్పుడు అంతగా హ్యాపీగా లేకపోయినా కూడా కొన్ని కొన్ని సందర్భాలు నిజంగానే హ్యాపీ అనిపించింది. ఇక గడ్డకైతే వెళ్ళాను అనమాట, అటు నుంచి అటు వెళ్దామని. ఇవన్నీ పూలే అనమాట. నా కూతురు నేను, ఇక మా లావణ్య వాళ్ళ టమోటాలు, ఇక మా మరిది కంకిలన్నీ బీకిచ్చింది. నేను కూడా ఇక ఇంకా సరేలే పూలని అందులోకి అయితే వేసేసాను. ఇక వెళ్ళాలి కదా, టైం అవుతుంది టైం అవుతుందని పిలుస్తున్నారు. నేనైతే ఇక కొన్ని పీకుతున్నాను అనమాట. ఇక పూలైతే లాగుతున్నాను, ఎందుకంటే ఈ కలర్ అక్కడ లేవు, ఎల్లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట, చాలా బాగున్నాయి. పాపకైతే కవర్లోకి వేస్తున్నా. పూజకు చాలా బాగా మన దగ్గర మనం పండించిన తీసుకురావడానికి చాలా హ్యాపీ కదా. ఇక అది అయిపోగానే ఇక కందుకాయ కాపిండ్రు అనమాట. ఇక ఇదైతే అమేజింగ్ అనమాట. కందుకాయ అనగానే మా మరిది ఏ అన్న స్టాప్ గాడి అన్నారనమాట. ఇక ఆపగానే చూడండి ఇక ఎట్లా జుర్రుకుంటున్నారంటే ఎక్కడ వాళ్ళు అక్కడ ఊరికే ఇట్లా వెళుతున్నారనమాట. ఇక మా అనూష, మా అనూష భర్త, మా లావణ్య, నేను కూడా వెళ్ళా కొద్దిసేపు బాబుని ఎత్తుకొని. మంచి మంచిగా ఉండేది, కొన్ని ఎక్కువ ఎక్కువ ఇత్తనాలు ఉండేది. ఇక అట్లనే అట్లా చూసి తీసుకోవాలన్నమాట. ఇక నేను దాగుతుంటే ఇక అందరూ ఇక్కడ పో నువ్వు బాబుని ఎత్తుకొని ఇక పో మేము బీక్తామని చెప్పారు. రాజేష్ అన్న వండుకొని ఇక్కడ రాక్క అంటే చూడండి అందరూ ఎలా పోయి వెళ్ళారు. ఏదో ఇక ఏదో కాదు, ఇక మా మరిదిదే కాబట్టి ఏం నో ప్రాబ్లం అనమాట. మనం కూరకే కదా, అమ్మడానికి ఏం లాక్కోవడం లేదు కదా, అందుకని చెప్పేసి thank you అనమాట. ఇక నేను నన్నైతే నువ్వు వెళ్ళు సైడ్కి అని బాగానే మంచిగా చెప్పారు పాపం. నేనైతే సైడ్కి వచ్చి జస్ట్ అలా కూర్చుండిపోయినాను. ఇక అందరూ లాగుతున్నారనమాట. ఇక మా అన్న వచ్చేసి తీసుకోక నువ్వు వీడియో తీసుకోక నువ్వు వీడియో తీసుకోక అంటున్నాడు అనమాట రాజేష్ అన్న. సరేలే ఇక ఎంత ఎంత చేనికేసారు చూసారా కందులు అనమాట. ఇవన్నీ మంచిగా ఇట్లా ఏమి గడ్డి లేకోకుండా మంచిగా డెవలప్ అవుతుంది. కానీ ఇట్లా గడ్డి ఉంటే అట్లా ఉంటుంది. ఇది అందరూ కూర్చొని కంకులు తింటున్నారు, కందికాయలు కూడా తింటున్నారు. ఇగో మా లావణ్ణి, మా అనూష, మా పిన్ని, నేను కూడా అట్ట అట్లా ఊరికనే అట్లా తిరుగుతున్నా అంతే. మా రమ్యకు మొబైల్ ఇస్తే సరేలే రా రా పిన్ని అని చెప్పేసి తను కూడా తీసింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇక కందికాయలు తినుకుంటాం. ఇక ఆటో ఎక్కి చలో బయలుదేరాలి. ఇక బయలుదేరుతూ దేరుతూ ఒకే ఒక్కసారి అందరూ ఆటో ఎక్కగానే పీకింది అనమాట. ఇక అందరూ వస్తున్నారు చూసారా. ఒక్క పదే పది నిమిషాలే మా అన్న వదిలింది కందికాయ చేనుకి. చూడండి అందరు ఎలా వస్తున్నారు చూడండి, ఎలా మేస్తున్నాడు. మా మరిది అయితే చెప్పనవసరం లే. మా పిన్ని ఇదో అక్కడ భార్య భర్తలు చూసారా ఇద్దరు, వాళ్ళు ఒక బ్యాగు. ఓరి నాయన వద్దురా. ఇక వస్తుండగా జస్ట్ మా అన్న గురిగాకు ఒక్కటి తక్కువ అన్నాడమ్మా, స్టాప్ the auto అన్నాడు అనమాట. నిజంగా ఎంత నవ్వు వచ్చిందంటే ఇక అసలుకి ఆ ఫోటోల మీద ధ్యాస లేదు, ఆ వీడియోల మీద ధ్యాస, అందరూ అలసిపోయారు లాగి లాగి. జస్ట్ గురిగాకు అంటే మా అనూషకి గురిగాకు అంటే చాలా ఇష్టం అనమాట. జస్ట్ గురిగాకు అనగానే అక్కడ ఒక పొలంలో ఎక్కడో నేత గురిగాకు కనిపించిందండి, అంటే పుండాకు అనమాట I mean. Just ఇక స్టాప్ చేసేసి ఇక ఇరవై ఐదే ఐదు నిమిషాలు అంతే ఆయ్ అన్నాడు మళ్ళీ ఒకసారి. ఇక పడేరు జాగ్రత్తగా అక్కడే చూడండి గుత్తులు గుత్తులు ఉందన్నమాట పుండాకు.
అటాక్ అంటున్నారు అనమాట. నవ్వి నవ్వి నిజంగా అనమాట అంతగా నవ్వాను నేను. ఇక దిగలేదు. అందరూ వెళ్ళి ఒక ఐదే ఐదు పది నిమిషాలు, వన్ ఒక నిమిషం ఇంకా ఐదు నిమిషాల దాకా ఆయన చూసారా, ఇక్కడుంది అక్కడుందని గుంపులు గుంపులు ఆ పొలాల్లోకి ఇక్కడ ఉండేది తెలిసి ఇంక దూరం దూరం అన్నీ కౌలుకి అంటే వదిలేశారు అనమాట. ఏమీ లేదు, పంటలు అన్నీ తీసేసి చూడండి మాన్లు మాన్లు నరకు నరకు నరికి నరికి వేసారనమాట. చూడండి ఎంత గురిగాకు పుండాకు తెచ్చారో చూడండి. అంత ఒక ఐదు నిమిషాల్లోనే ఇంత ఆకు పీకారా, ఓరి నాయన దేవుడా. అదే ఒక సంచుడు అవుతుంది, చూపిస్తాను ఉండండి మీకు కూడా. ఎంత నిజంగా అసలు చూడండి ఎంత ఒక సంచి నిండా అయిపోయింది. ఇంకా ఉంది, ఇంకా కడుతున్నారు అనమాట. అంత చూడండి ఇంకా వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఓరి నాయన నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనమాట. చాలా హ్యాపీగా నిజంగా చూడండి అంత పుండాకి ఏం చేశానండి, ఉండేది మూడిండ్లు అనమాట. చూడండి ఎక్కడైనా ఇక తీసుకొని మార్కెట్కి గిన వెయ్యాలి అంత ఉందనమాట. అంటే చాలా బాగుంటుంది, చాలా హ్యాపీ ఇష్టం అనమాట మాకైతే పుండాకంటే. ఇక సమాధానంగా అందరూ ఆటోలో కూర్చొని ఇక బస్సు ఒక్కటే బాధ అనమాట. బస్సు దొరుకుతుందా లేదా, ఇన్ని తీసుకున్నాం బస్సు దొరుకుతుందా లేదా అని ఆలోచనలో పడ్డాం అందరు. ఇప్పుడు ఇక ఆటో బస్ స్టాప్కి బస్సులు రావు కాబట్టి రెండు బస్ స్టాపులకి మా మరిదే వదిలేసి వచ్చిండు. ఇక బస్సు వస్తుందా లేదా అని ఒక కన్ఫ్యూషన్లో ఉన్నాము. కానీ నా కొడుకు డ్యాన్స్ పాట వేసారనమాట. నా పేరు అదేంది, అదేదో ఒక పాట వేసిండ్రబ్బా. ఆ పాటకి నా కొడుకు మస్తు డ్యాన్స్ చేస్తుండు, అందుకని చెప్పేసి ఆ పాట వేసామన్నమాట. ఏమి వాని ఆనందం పట్టలేకుండాట్లున్నాము, అంతగా డ్యాన్స్ మీద డ్యాన్స్ చేస్తున్నాడు. అది ఏదో పాట గుర్తుకే రావడం లేదనమాట. ఇక సమాధానంగా కూర్చున్నారు, ఒక్కరు ఒక ఫోటో తీసుకోలే ఒక్కరు. నేనేమో కొన్ని కొన్ని అక్కడ క్లిప్ యాడ్ చేసుకున్నా. కానీ ఇంకా బస్ స్టాప్కి వచ్చారు. బస్ స్టాప్కి వదిలేయడానికి మా పిన్ని వాళ్ళు ఇక ఆటోలో ఇక ఫ్రీగానే వెళ్తారు కాబట్టి మాకు బస్ స్టాప్ దగ్గర బస్ ఎక్కించి వెళ్ళడానికి అయితే వచ్చారు. బస్సు అయితే ఆరు గంటల బస్సు అయితే ఎక్కాము. ఆ బస్సు ఆయన అయితే ఇక ఆరున్నరకి బెంగళూరు బస్ లాస్ట్, ఏడు ఏడు గంటల ఏడున్నర అవుతుంది పావగడకు వెళ్ళేసరికి. అంతసేపుకి మీకు బెంగళూరు బస్సు దొరకదు, ఇష్టం ఉంటే రండి, ఇష్టం లేకపోతే వద్దన్నారనమాట. మేము ఇక అన్నాము, లేదులేండి మేము తుమ్కూరుకు పోయి తుమ్కూరు ఇంకా బెంగళూరుకు వెళ్తాము, కనీసంగా వెళ్ళే వెళ్ళాలి, పనులకు వెళ్ళే వాళ్ళందరూ ఇక పని మానుకొని ఉండడం కాదు, ఈరోజే ఒక హాలిడేస్ అయిపోయిందని చెప్పేసి కూర్చున్నాం అనమాట. ఎలా అయితే అలా అయిందని చెప్పేసి ఇక తుమ్కూరు గాడికే ఎక్కుదామని చెప్పేసి కూర్చున్నాం బస్సులో అయితే. ఎనీవే పావగడకైతే వచ్చేసామన్నమాట. అదో నేనైతే ముందు సీట్లోనే కూర్చున్నాను, ఎందుకంటే కూర్చున్నా ఇక వెనకాలకు వెళ్తే దిగడం కష్టమవుతుంది, ఓ మూడు బస్సులు ఎక్కి దిగాలి అని చెప్పేసి పావగడ సీట్ అనమాట. పావగడలోనే పావగడకు వెళ్ళే బస్సు వెనకాల ఉండే వాళ్ళందరూ ముందరకు వచ్చామన్నమాట. మనం అందరం ఒక దగ్గర ఉంటే బాగుంటుంది, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి లేకుండా. పావగడకి చూడండి సూర్యాస్తమిస్తుంది, ఎంత రెడ్డిష్ అట్లనే పర్పుల్ కలర్లో వచ్చేసిందో మేఘాలంతా. మార్నింగ్ టైంలో అయితే స్కై బ్లూ అండ్ వైట్ ఉంటుంది, ఈవినింగ్ అయ్యగానే పర్పుల్ అట్లనే రెడ్డిష్ అట్లనే అట్లా వచ్చేసింది. ఎంత హ్యాపీగా అనిపించిందో చూస్తుంటే అక్కడ ఈవినింగ్ టైంలో చాలా హ్యాపీ అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అనమాట. ఇప్పుడైతే ఇక ఇంకా తుమ్కూరు గాడి అయితే ఎక్కేసామన్నమాట. ఇది కూడా ముందరే కూర్చున్నా, అన్ని బస్సులోనే ముందరే. ఇదైతే తుమ్కూరు గాడి. ఆయనతో గొడవపడి మళ్ళీ కూర్చున్నాము. తుమ్కూరుకి ఎన్ని గంటలకు వెళ్తుంది అంటే ఇంకొకటి ప్రైవేట్ బస్సు ఉన్నింది, ఆయన అయితే మా బస్సులో ఎక్కండి అని ఆయన. ఇంకా మేమైతే ఎక్కుతాంలే అన్న కొద్దిసేపు ఆగు మాట్లాడుతున్నాం కదా అంటే, మేడం మా బస్సు త్వరగా వెళ్ళదు మేమే త్వరగా వెళ్ళేది రండి అని వీళ్ళు గొడవ పడుతున్నారు. సరే లేనైనా మేము మీ బస్సులోనే వస్తాము, మాకేమైనా తిక్కనా ప్రైవేట్ గాడికి వెళ్ళడానికి, వస్తాంలే అన్నా కూడా డ్రైవర్ వినలేదన్నమాట. ఇక గొడవకి వేసుకోండు, వేసుకుంటే వేసుకొని లే ఇక మన వాళ్ళే కదా అని చెప్పేసి సరేలే అని తుమ్కూరు గాడి అయితే ఎక్కాము. తుమ్కూరు గాడి ఎక్కితే ఇక ఇంకా ఎన్ని గంటలకు వెళ్తారంటే తొమ్మిదిన్నరకు పక్కా వెళ్తామన్నాడు. సరేలే ఇక తొమ్మిదిన్నరని అటు ఇంకా అటు ఇక వన్ ఒక వన్ అవర్ జర్నీ ఉంటుంది, పదకొండు ఇరవైకి అయితే బెంగళూరు వెళ్ళిపోతామని చెప్పేసి ఆ ఒక మైండ్ సెట్తో అయితే ఇక తుమ్కూరు గాడికి అయితే ఎక్కి అక్కడ వచ్చేసామన్నమాట తుమ్కూరుకి. ఇక్కడ నరి రోడ్డునే వదిలేసి వెళ్ళిపోయినారు మమ్మల్ని, మరి దారుణంగా అయిపోయింది నిజంగానే. ఇక ఏం చేయాలి అర్థం కాక అట్లనే ఉన్నాము. ఇదైతే తుమ్కూరు దగ్గర ఉండే పావగడ ఒక సారీ తుమ్కూరు దగ్గర ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది, చాలా బాగుంది అనమాట అది. అందుకని చెప్పేసి అదొక క్లిప్ తీసుకున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ వస్తుంది. ఎక్కువ ఇలాంటి జర్నీ వ్లాగ్స్ పెడుతుంటే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. నేను మంచిగా సపోర్ట్ చేస్తుంది. Thank you so much.